జనతా మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను నా పేరు ఆవుల శ్రీనివాసులు, గోపాలనగరం నాలుగో లైన్ ఎక్స్టెన్షన్. నేను రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి డివిజన్ అధ్యక్షుడిగా పనిచేస్తూ కార్యకర్తలకి అందుబాటులో ఉంటున్నాను. నేను అంతకుముందు కూడా పార్టీ కార్యక్రమాలు ఇంట్లో చురుగ్గా పాల్గొనేవాడిని. పెద్దగా నేను ఇదిగా కాకుండా కూడా అండర్ గ్రౌండ్ వర్క్గా సైలెంట్గా చేసేవాడిని. పోతే మనం తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు దామచర్ల జనార్దన్ గారు మాకు అండదండలుగా ఉండారు. ఆయన అండదండలతో మేము అధికార పార్టీలో వైసీపీ వాళ్ళు ఏ దురాఘాతాలు చేసినా కూడా ఎదుర్కొని మేము పార్టీని ముందుకు నడిపాము. అలాగే ఐదో డివిజన్లో ఉన్న కార్యకర్తలు కానీ బూత్ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా సపోర్ట్ ఇచ్చి మంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మెజార్టీకి అనుకూలంగా వచ్చింది. వాళ్ళ కష్టార్జం అందరూ కష్టపడితేనే అయ్యింది. పోతే ఇక్కడ వైసీపీ నాయకులు చాలా దౌర్జన్యాలు, నన్ను చాలా ఇదిగా చేసి ప్రలోభాలు పెట్టి గందరగోళం చేసినా కూడా నేను ఎక్కడ ఏది తలంచకుండా మాకు దామచర్ల జనార్దన్ గారు కావాలి, ఆయన గెలవాలి, ఆయన అభివృద్ధి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా ప్రజల కోసం ఎన్ని రోడ్లు, ఎన్ని బ్రిడ్జీలు, ఎన్ని టిడ్కో ఇళ్ళు కూడా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ట్వంటీ పర్సెంట్ అయిపోతే అందరికీ ప్రజలు, ఒంగోలు ప్రజలు అందరికీ ఇబ్బంది లేకుండా జరిగిపోయేది. నెక్స్ట్ తాగునీటికి గుండ్లకమ్మ నీటి నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు పైప్ లైన్ దామచర్ల జనార్దన్ గారు హయాంలోనే చేయడం జరిగింది. అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఆ కొరవ వైసీపీ నాయకులు చేయలేక వాళ్ళు చేతులు ఎత్తేసారు. వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమీ వరకు వాళ్ళు ఏం చేసింది జనాలందరికీ తెలిసింది. కాబట్టి మొన్న తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో దామచర్ల జనార్దన్ గారు చేసిన కృషి ఫలితం అన్నిటి మీద అను ఇదిగా పెట్టి ఆయన మీద నమ్మకంతో భారీ మెజార్టీ రావడం జరిగింది. గోపాలం ఐదో డివిజన్లో ఎప్పుడు కూడా ఐదు వందల మెజార్టీ కంటే ఎక్కువ రాలేదు. ఈ ట్రిప్పు ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లు ఐదో డివిజన్లో వచ్చినాయి. ఆరో డివిజన్ కూడా గోపాలనగరమే, అది కూడా ఏడు వందల యాభై ఓట్ల దాకా మెజార్టీ వచ్చింది. ఈ రెండు డివిజన్లో మా కార్యకర్తలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ అందరం కలిసికట్టుగా మూడగా దామచర్ల జనార్దన్ గారు మాకు కావాలి, ఆయన గెలవాలి, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎన్ని ఇది చేసినా కూడా అది ఎక్కడ లొంగకుండా ఆయన గెలిపించుకోవాలనుకుని మేము ఈ విధంగా కష్టపడ్డాం. పోతే ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారు వచ్చి ఐదు నెలలు కాలేదు, అప్పుడే ప్రో పోతురాజు కాలువ దాన్ని పూడికి తీసే వ్యవహారం కానీ, పోతే దానికి ఆ ఎమ్మటుండే వాళ్ళ జనానికి కానీ ఇబ్బంది లేకుండా ముందుగా రోడ్లు కానీ, పోతే ఈ రోడ్డు శ్రీనివాసాల రోడ్డు నుంచి పోయే రోడ్డు పెద్ద రోడ్డు చేయటం కానీ, ఆయన అప్పుడే నాలుగు నెలల్లోనే టౌన్కి ఏ విధంగా చేస్తే ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఆయన మనసులో పెట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు. ఇప్పుడు వాటర్ది కూడా పూర్తి చేస్తా అంటున్నాడు. అటు టిడ్కో ఇళ్ళది కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక సంవత్సరం లోపు మా నాయకుడు గెలిచిన ఒక సంవత్సరం లోపు టిడ్కో ఇళ్ళు కూడా పూర్తి చేసి ఒంగోలు ప్రజలకి పేదలకి అవి పంపిణీ జరుగుతుంది. అది ఆయన మాట ఇచ్చారు. అందువల్ల ఆయన ఈ యొక్క ఈ పీరియడ్లో కూడా ఆయన అహర్నిశలు కష్టపడి ఇంకా కొరవ ప్రజలకి, ఒంగోలు ప్రజలకి ఏమేం కావాలని అన్వేషిస్తున్నాడు. పోతే నా యొక్క ఇదేంటంటే, నా యొక్క ఆలోచన ఏంటంటే, మా యొక్క గోపాల నగరము, గోపా ఇటు ఇస్లాంపేట కానీ భరత్ నగర్ కానీ ఇవన్నీ ఒక మధ్యతరగతి కుటుంబాల నుంచి బిలో కుటుంబాలు ఇవన్నీ. వీళ్ళకి ఇంట్లో మగ మగ మనుషులు చదువు లేని వాళ్ళు తక్కువ, చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు తక్కువ, చదువుకున్న వాళ్ళు ఎక్కువ. వాళ్ళు ఒక మనిషి కూలీ తీసుకొస్తే ఎనిమిది వందలు కానీ ఏడు వందలు కానీ తీసుకొచ్చిన కూలీతోనే ఇంటి అద్దెలు, పిల్లల చదువులు, ఇంట్లో పో వాళ్ళ తల్లిదండ్రులు పోషణ సరే చాలట్లేదు. అందువల్ల అక్కడ ఆ కుటుంబంలో స్త్రీలకు కూడా ఏదన్నా ఉపాధి ఏదంటే, ఇప్పుడు మా ఏరియాలో రొట్టెలు పెట్టి ఒక తయారింగ్ పెట్టేసి రోజ్ బిస్కెట్స్ వాళ్ళు పెట్టారు. ఒక పాతి ముప్పై మంది పోతున్నారు. నెలకు వచ్చేసరికి వాళ్ళకి తొమ్మిది పదివేలు వస్తుంది. అట్లా ఆ పదివేలు స్త్రీలు తీసుకొచ్చి, అలాగే మగవాళ్ళు కూడా తీసుకొచ్చి డబ్బులు చేతోడు పోతుడికి పెట్టుకొని పిల్లలు మంచి చదువులు చేసుకొని మంచి చదువులు ఇది చేసుకొని అభివృద్ధి చెందితే బాగుంటుందని మా ఆలోచన. అట్లాంటి ఇంకా మన జనార్దన్ గారు మాకు ఆయన దృష్టికి తీసుకుపోవడం జరిగింది. చేద్దాం అన్నాడు ఆయన కూడా. ఈ ఈ తీర ప్రాంతాల్లో కొంచెం మనకంటే ఈ యొక్క మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి, లో లోతట్టు ప్రాంతాలు కాబట్టి, మా అన్ని పేదోళ్ళం కాబట్టి ఇట్లాంటి చేతి వృత్తి పనులు ఒక ఈ ఒక బలరాం కాలనీ కానీ, ఇటు ఇస్లాంపేట కానీ, గోపాలనగరం కానీ, కేసరాజుగుంట కానీ, ఏ అయినా కూడా ఇక్కడ అందరూ వాళ్ళందరికీ ఒక చేతి వృత్తి పనిచేసి ఒక ఆ స్త్రీలకు కూడా ఏదైనా ఉపాధి చేసి వాళ్ళకు కూడా ఇది చేస్తే ఆ ఫ్యామిలీ కొంచెం పిల్లల్ని చదువు ఎడ్యుకేట్ పర్సన్లో కానీ ఇంకా ఏదన్నా మా మంచి ఆరోగ్యంగా బాగుండి ఆ యొక్క జీవితాలు కుటుంబాలు బాగుంటాయని నేను ఆశిస్తున్నాను.
ఓకే సార్, మీరు పార్టీకి ఎంతో సేవ చేశారు. మరి మరి మీరు ఇంతకుముందు కూడా గతంలో మేడం గారు ఇక్కడ పోటీ చేశారు. మరి భవిష్యత్తులో మీరు పార్టీ నుంచి మీకు ఎటువంటి మద్దతు కావాలి?
అంటే
మీరు ఏం కోరుకుంటున్నారు? పద
ఏం కోరుకుంటా నేను రెండు వేల
దగ్గర.
నేను రెండు వేల పంతొమ్మిది నుంచి నేను సార్కి రెండు వేల పంతొమ్మిది నుంచి చేసుకుంటా వర్క్ అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి చేస్తాను. సార్కి దగ్గరగా ఉండింది గత ప్రతిపక్షంలో ఉన్న కాలం నుంచి చేసుకుంటూ నేను వస్తున్నాను. ఆహర్నిశలు ఉదయం ఆరు ఏడు గంటలకు లేచి గోపాలనగరంలో ఉన్న శానిటేషన్ కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ఏది ఎక్కడ ఏ లోపు లేకుండా ప్రతిపక్షంలో ఉన్నా కూడా, వాళ్ళ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నా కూడా వాళ్ళకంటే ఎక్కువగా అధికారులు మంచి చేసుకొని కూలీలు, శానిటేషన్ కూలీలు కానీ వాళ్ళతో కూడా బాగుంటూ మేము అభివృద్ధి చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకొని వచ్చాము. కానీ ఆయన నన్ను బాగా ఇది బాగా నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ప్రకాశం జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. నెక్స్ట్ తక్కువ కాలంలోనే స్టేట్ బీసీసీఎల్ సెక్రటరీ నాకు ఇవ్వటం జరిగింది. ఆయన యొక్క నన్ను ఆయన యొక్క రుణం నేను ఎప్పుడూ తీర్చుకోలేంది. ఆయన నాకు ఎప్పుడు ఎప్పుడు నా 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 మీద గౌరవంగా ఉంటాడు సారు. అందువలన ఆయనకు కూడా నేను కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అంటే మీరు బీసీ అంటే ఏ సామాజిక వర్గం సార్?
యాదవ సామాజిక వర్గం మేము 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 వచ్చారు సారు.
Okay okay
ఆయన ఇచ్చిన పదవులు కానీ ఆయన ఇచ్చిన ఏది ఇది ఇచ్చినా కూడా గౌరవంగా ఆయన పేరు నిలబెట్టడానికి కృషి చేస్తాను.
okay, thank you sir.
అది sir.